హాయ్, నడిచి వెళ్తున్నారంటే పర్వాలేదు, ఆటో ఎక్కండి. ఓ రౌండ్ వేసుకుందామా?
నీ జిమ్మడిపోను, నీ అమ్మ కడుపు మాడా, నీ చెక్క మొహానికి నేను కావాల్సి వచ్చానురా. రే, నీకమ్మ అప్ప చెల్లి తల్లి ఎవరు లేర్రా? కాకి రంగులో ఉన్న లేకి నాయలా.
అజ్జి బాబోయ్, మనిషి చూస్తేనేమో వెస్ట్రన్ స్టైలు, మాట చూస్తేనేమో డ్రైనేజ్ స్మెల్ వస్తుందండి.
ఏటా తెగబాగుతున్నా, ఏటా సూపేటి?
ఒక మగాడిని పట్టుకుని నడు రోడ్లో ఇలా తిరగడం చాలా అసహ్యంగా ఉంది తెలుసా?
రే, నువ్వు నిజంగా మొగోడువైతే, నీకు పైన మొలిసినవి మీసాలైతే, నీకు సిగ్గు చెక్క లజ్జలాగు దమ్ము డ్రైవర్ ఉంటే 5 నిమిషాల్లో నేను నా మనుషుల్ని తీసుకొస్తాను. ఈయనే ఉండురా, ఈయనే ఉండు నా కొడక.
నేను మగోడినో కాదో తెలుసుకోవాలంటే నువ్వు సరిపోతావు కదా, జనాలు ఎందుకు? సరే తీసుకురా, ఎంతమంది తీసుకొస్తావో చూస్తాను. 5 నిమిషాలు దాటేసింది, ఇంకా ఎవడు రాడే. అచ్చి బాబోయ్, దీని భాష బేడైనా భాష అలాంటి మనుషులు మెయింటైన్ చేస్తుంది. నేను పరిగెట్టలేనురా బాబు. కర్మరా, అయ్యి బాబోయ్, ఇంతమంది ఎందుకురా, నాకు ఒక్కడు చాలరా. అయ్యి బాబోయ్, ఎంతమందిని ఎలా మెయింటైన్ చేస్తుంది అది? అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, అమ్మా, అయ్యి బాబోయ్. నా గురించి కాదా, అనవసరంగా పరిగెట్టించారు. చిచి, సీట్ కూడా చింపుకున్నాం. అయినా మొన్న ఎవడేం చేస్తాడు రా, ఉక్కుబాడే. మీరేంట్రా అంత లేటుగా పరిగెట్టుకొస్తున్నారా? అడిగేవాళ్ళు లేడనా? చెప్తాను మీ పని. ఏ యారా వాళ్ళతో పాటు పరిగెట్టలేకపోతున్నారే, బాగా కొవ్వొట్టేసిందిరా అడిగేవాళ్ళు లేక. అవునరా, ఇలా బ్యాచ్లు బ్యాచ్ల కింద వెళ్తున్నారంట్రా, రౌడీ మహాసభలు జరుగుతున్నాయా? గుండె ఎవడికి గీసాడురా, మంచి నున్నకుందే, మంచి నున్నకుందిరా.
ఏసేయండిరా.
ఈ లెగ్స్ ఎక్కడో చూసినట్టుంది. నువ్వా? 5 నిమిషాల్లో వస్తానని చెప్పి అరగంట తర్వాత వచ్చావే. మాట మీద నిలబడకపోతే సిరాకే.
మొడతడిపోద్ది.
ఏ ఆటో కాచి కూడా వస్తావా?
ఎలా కాటికెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు, నీకు కూడా నేను ఆటో కట్టాలా? ఓ పని చేయి, అక్కడ నుంచో కొంచెంసేపు ఉండి గాలి వస్తుంది, డైరెక్ట్గా ఎగిరి కాచిగూడలో పడతావు.
ఎక్స్ట్రా వద్దు, కావాలంటే మీటర్ మీద డబ్బులు వేసుకో.
ఎలకలకే తొండలకే మీటర్ వేస్తాం మానేహాను. కావాలంటే కొంచెంసేపు ఉండు, కస్టమర్స్ వస్తారు, వాళ్ళ మధ్య నిరుక్కుంది కానీ.
ఇక నా ఒక్కడికే కాదయ్యా, నా సన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు స్కూల్ దగ్గర దింపాలా.
నీ పర్సనాలిటీకి సన్స్ కూడానా? పెద్ద వెంకట్రామ అండ్ సన్స్ ఆ రేంజ్ లో బిల్డప్ ఇస్తావంటే నీలాంటి ఈగలను ఎక్కించుకోగలను, అలాంటి దోమలు ఎక్కించుకోలేనంటే పిలహ.
అలా కానీ. అరే చంటాడా,
ఆఫ్రికా ఏనుగులాగా ఉన్నాడు ఇటు చంటోడా.
చంటని చూసి అలా దిష్టి పెట్టకు, ఈనాడు చూసా. అరే బొడ్డాడా,
అయ్యో బాబోయ్,
చూసావా నా పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారా?
ఒరేయ్, రెండు ఖడ్గ మృగాలకు కాన్వెంట్ డ్రెస్సెస్ తీసుకొచ్చి చిల్డ్రన్స్ అంటావేంట్రా? ఆగండ్రా బాబోయ్, వద్దురా. ఒరేయ్, నా ఆటో ఎక్కొద్దురా, దాన్ని పలసటి రేకుతో తయారు చేశారురా.
నాన్న నాన్న రే తప్పుకో, పచ్చడైపోతావు.
ఒరేయ్, మీ బాడీల్ని షిప్పుల్లోని గూడ్స్ ట్రైన్లోని తీసుకెళ్ళాలిరా, ఆటోలు చాలవురా. ఒరేయ్, అయ్య బాబోయ్, అమ్మో
నెమ్మది నెమ్మది, జాగ్రత్త, పర్లేదు, గాబరా పడద్దు, నెమ్మదిగా.
నాన్న పట్టట్లేదు.
లడ్డు జాగ్రత్త నాన్న, నీ అరటిపళ్ళు జాగ్రత్త, పుస్తకాలు వాటర్ బాటిల్స్ అన్ని జాగ్రత్త. పట్టేస్తావు పట్టేస్తావు, ఏం గాబరా పడకు.
అయ్యో నాన్న నాన్న.
పర్వాలేదు. ఓయ్, మీరేం బెంగపడకండి, మీరు అలాగే కూర్చోండి, మీరు మాత్రం ఆటో దిగద్దు.
సరే
ఆటో దిగబడిపోయిందంటే ఆటో సంగతి ఆటో చూసుకుంటాడు, నేను ఎక్కడే ఉంటాను కదా, మీరేం బెంగపడకండి.
సరే
ఓయ్ వచ్చి ఆటో ఎక్కువ. లంచ్ టైంలో చెరువు 10 కాలేజీలు పంపిస్తాను, కడుపు నిండా తినండి నాన్న, ఎంజాయ్ చేసుకోండి.
అవ్వో,
సరే.
అయ్యి బాబోయ్, నెంబర్ ప్లేట్ కూడా కనపట్లేదు. ఒరేయ్, నా ఆటోని అర్ధ సమాధి చేసేస్తారా? చెప్తానా మీ పని.
నువ్వు పద, లాగించు లాగించు.
ఏంట్రా లాగించేది?
అమ్మా
ఇది ఆటో అనుకున్నావా లేకపోతే క్రేన్ అనుకున్నావా? చంపేస్తాను చంపేస్తాను, చంప చంప చంపేస్తాను, చంప చంప. ఎలా ఆటో ఎలా?
ఎవడు పిలుస్తాడు వెనకతను వెళ్ళిపోతుంది.
తల్లిపోలిక కాజానా సాబ్.
తమకి తెలుగు రాదా?
అయ్యి బాబాయ్, స్వచ్ఛమైన తెలుగు ఉండండి బాబా, పేరు శ్రీనివాసులు.
మరి శుభ్రంగా తెలుగులో మాట్లాడచ్చుగా, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి ఉర్దూ ఎలా వస్తుంది?
అంటే మీరు పల్లెటూరు నుంచి వచ్చారు, నాకు ఎలా తెలుస్తుందండి?
ఎవరాయుడు శుభ్రంగా పంచి కట్టడం కనపడాలా? పంచ పల్లెటూరులో కాక ఇలాంటి పొరబొక్కులు కడతారా? అసలు మీకు స్వతంత్రం తెచ్చిపెట్టడమే తప్పురా.
పొద్దున్నే శాండాల బేరం దొరికింది. ఎక్కడికి వెళ్ళాలి సార్?
గోకులం కాలనీ.
రండి, 2 సార్లు తీసుకెళ్తాను.
రే, సిటీలో అడగగానే మీటర్ వేయరంటారు, మరి ఈడు అడగకుండానే మీటర్ వేశాడు. ఇందులో ఏదైనా మతలబు ఉందంటావా?
ఏమండే, మీటర్ వేయకపోతే మోసం అంటారు, మీటర్ వేసినా మోసం అంటారు. నేను ఆ టైప్ కాదండి, చాలా న్యాయంగా బతికేవాడిని సార్.
ఈ కాలంలో ఇంకా నీతి న్యాయాలు ఎక్కడయ్యా? అవన్నీ గాంధీ గారు తడిపోయాయి.
గాంధీ గారి గురించి మాట్లాడుతున్నారంటే మీరు స్వతంత్రం కాలం నాటి వారు అయి ఉంటారు, చెప్పరే మరి?
చెప్పారు కదయ్యా, ఆనాటి వాళ్ళలో ఒక్కడని గురించైనా తెలుసటయ్యా నీకు?
ఎందుకు తెలియదండి, పొట్టి శ్రీరాములు గారిది మాది ఒకటే వీధండి బాబా.
ఏంటి పొట్టి శ్రీరాములు గారి మీద ఒకే వీధ? ఎలాగూ?
మా ఈదిలో అందరూ పొట్టిగానే ఉంటారండి.
ఆయన పేరు చెప్పి నన్నే మోసం చేస్తావరా? దేశభక్తుల్ని అందరూ మర్చిపోయారు.
ఏం మర్చిపోలేదండి, సర్వేపల్లి రాధాకృష్ణ గారిది మాది ఒకటే ఊరండి. మరి
ఏంటి, సర్వేపల్లి రాధాకృష్ణ గారిది మీది ఒకే ఊరా?
అవునండి.
ఏ ఊరయ్యా?
సర్వేపల్లి అండి.
బుద్ధి తక్కువ యాదవని. సర్వేపల్లి ఆయన ఇంటి పేరురా.
చంపేస్తాడా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఈ ఆటోలోనే పెట్టి తగలేస్తాను నేను. ఆయనకి నీకు పోలిక?
ఆయనకి నాకు పోలిక లేకపోయినా మన గాంధీ గారికి నాకు పోలిక ఉందండి.
గాంధీ గారితోనా?
ఆయ్.
మరి ముందా సగం చెప్పేమిటయ్యా, నేను గాంధీ గారి ప్రియశిష్యుడయ్యా. ఇంతకీ ఏమిటా పోలిక?
అప్పుడు గాంధీ గారిని ట్రైన్ నుంచి బయటికి దోశారు కదండి.
అవును.
నన్ను కూడా దోశారండి.
దేనికి?
టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఊరుకుంటారంటే దోశాక.
గాంధీ గారితో పోల్చుకుంటావా? ఆయనకి ఫస్ట్ క్లాస్ టికెట్ ఉందా? ట్రైన్ నుంచి తోసేశాను.
అయ్ బాబాయ్, ఈ ఆటో తోలడం నా వల్ల కాదురా బాబా, మెదడు వాపు ఏదో వచ్చేసేలా ఉంది, మీరే తోలుకోండి. చంపేద్దరు కొంచెం.
ఏ బాబు ఆటో.
ఏమా ఆటో కావాలా?
మరి నాకు ఇచ్చేస్తే నీకో?
సొంత ఆటో కదలే కానీ మ్యాటర్ అంటే చెప్పు.
షాక్ అబ్జర్వర్స్ బాగా పనిచేస్తున్నాయా?
బాగా పనిచేస్తున్నాయా? ఎందుకు అడగలే?
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆటో ఇక్కడే ఉంచుకో, కావాలంటే మీటర్ రన్ చేసుకో. సైడ్ కర్టెన్స్ ఉన్నాయి కదా.
సైడ్ కట్టెలంటే ఫ్రంట్ కూడా కట్టిన ఉంది.
అబ్బో.
ఇన్ని డీటెయిల్స్ ఎందుకు అడుగుతున్నావు?
ఏమీ లేదు, నాతో పాటు కొంచెంసేపు మా ఫ్రెండ్ స్టే చేస్తారు.
స్టే చేయమను.
వారికి స్మోకింగ్ పడదు, కొంచెం అలాగే వెళ్ళి కానిస్తే.
అలాగే.
తొందర ఏం లేదో పెట్టు కాల్చుకురండి. ఇదే ఫస్ట్ టైం అన్నట్టు ఫీల్ అవుతాయండి.
ఏయ్.
సరసమా?
గొద్దు మార్చావా?
ఏయ్, సరసాలాడు కూడా నా ఆటో ఇందిరా పార్క్ అనుకుంటున్నావా?
బాబు బాబు, మీటర్ మీద 100% ఎక్స్ట్రా ఇస్తాను.
మరి నాకు?
నీకు కూడా ఇస్తానే.
ఎక్స్ట్రా ఇచ్చి పని ఈ ప్లేస్ ఎందుకంటే, ఎందుకంటే బెటర్ ప్లేస్ ఉంది, ఫుల్ డబుల్ బెడ్ ఎఫెక్ట్. ఓకేనా?
డబుల్ బెడ్ అంటే నువ్వు కూడా ఉంటావా?
నాది చండాలమైన టేస్ట్ కదా.
పోన్లే, దీన్ని బతికించావు.
వెళ్దామా? వచ్చండి మరి.
చాలా బాగుందయ్యా. ఫ్యాను, ఫోను, మల్లెపూలు, ఇన్ని సదుపాయాలున్న బండి ఎక్కడ పెట్టావయ్యా?
మీ రక్షణ కోసమే సార్.
రక్షణ కోసం అంటే అదేదో వాడ.
చచ్చా, ఈ మధ్యన ఫెయిల్ అవుతున్నాయంట్లే.
ఓహో, కొంచెం ఏసీ ఉంటే బాగుండు పని.
ఏసీ ఏంటంటే ఏసీపీ కూడా రెడీ.
డోర్ ఏసే.
అలాగే గట్టిగా వేసేస్తారులే.